పదమూడో తారీఖు ఎన్నికలకి రఘువీరారెడ్డి గారిని మరి ప్రత్యేకంగా ఇవాళ మన హుజూర్ నగర్లోనే కాదు, ఇలా మన నల్గొండ జిల్లా పార్లమెంట్ మొత్తం మీద కూడా గెలుపు ఖాయం. కానీ మన కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మినిస్టర్ గారి నాయకత్వంలోనే ఇవాళ రాష్ట్రం కాదు దేశంలో కూడా ఐదు వందల నలభై రెండు ఎంపీ పార్లమెంట్లో కూడా మన యొక్క జిల్లాని పెద్ద ఎత్తున మెజార్టీతో తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, అదేవిధంగా మన హుజూర్ నగర్ టౌన్లో ఇవాళ టౌన్ కూడా చాలా ఉత్సాహంగా ఉంది. అందరూ కూడా బీఆర్ఎస్ నాయకులు అనే వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. ఒకప్పుడు మరి ఇక్కడ బీఆర్ఎస్ అని కానీ బీజేపీ అని కానీ అని వాళ్ళు ఏదో విర్రవీగుతూ ఉన్నారు, కానీ ఎవరు కూడా వాళ్ళ అభివృద్ధి పథకాలు కాదు. ఇక్కడ మీకు తెలుసు ఎట్లాంటి మోసాలు జరిగినాయి కూడా. అందరూ కూడా ఇల్లులు కూలగొట్టే పరిస్థితి చేసుకున్నారు. కనీసం రోడ్డు మీద ఏదన్నా మాకు ఇది కావాలని అడిగినా కూడా వాళ్ళందరి దగ్గర లంచం తీసుకునే పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి, అసలు నేను నేను నాకు తెలిసి వాళ్ళ పేర్లు కానీ ఆ పార్టీల గురించి కానీ మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇక బీజేపీ పార్టీ గురించి తెలుసుకుంటే మీరు అసలు వాళ్ళు చెప్తున్నారు తప్పితే కనీసం ఒక సన్న బియ్యం ఇస్తున్న ఆలోచన లేదు, ఇల్లు ఇస్తున్న ఆలోచన లేదు, యువతకి ఉపాధి ఇస్తున్న ఆలోచన లేదు. మతతత్వాల్ని కులతత్వాల్ని అందరినీ కూడా రెచ్చగొడుతూ విధ్వంసాలను తీసుకొచ్చే పరిస్థితి బీజేపీ చేస్తూ ఉంది. రిజర్వేషన్లు కూడా తీసేసే పరిస్థితి చేస్తూ ఉంది. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మరి రేపు రఘువీరారెడ్డి పదమూడో తారీఖున రెండు వందల ఇరవై రెండు బూతులు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా ఉన్నది ముద్ర అని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వం గుర్తించి ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలని కోతపెట్టి పర్సంటేజ్ తగ్గించాలని చెప్పి ఆలోచన చేస్తుంది. ఇలాంటి ఆలోచనలు వెనక్కి తీసుకోకపోతే రాబోయే ఎన్నికల్లో పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా ఓటేసి క్రిస్టియన్ మైనార్టీ, ముస్లిం మైనార్టీలు బుద్ధి చెప్పి గద్దె దించే విధంగా ప్రయత్నిస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేసి తెలియజేస్తున్నాం. ఇది మైనార్టీలకి నాలుగు పర్సెంటేజ్ వల్ల రాజశేఖర రెడ్డి పీసీసీ అప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నాలుగు పర్సెంటేజ్ వల్ల అనేక మంది నిరుద్యోగులు చదువుకొని అలా ఉన్నతమైన చదువులు చేసుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి ముస్లింలు పెంచాల్సింది పోయి టీఆర్ఎస్ గవర్నమెంట్ నిన్న కాక మొన్న పదేళ్ల కింద కేసీఆర్ గారు కూడా పన్నెండు పర్సెంట్ ఇస్తున్నాడు, కేవలం ఒక పర్సెంటేజ్ కూడా ఇవ్వలేదని చెప్పి సందర్భం చేస్తున్నాం. అదే కాక ముస్లింలకు పెద్ద పీట వేస్తాను, నేను వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎలుగులు తెస్తాడు. వక్ఫ్ బోర్డు ఆస్తులు తెస్తాను కాదు కదా, కనీసం కబ్జాలైన వాటిని కూడా రక్షించే పరిస్థితి లేకుండా చేసిండు కేసీఆర్. నేను కూడా కొన్ని సందర్భాల్లో కేసీఆర్ కలిసిన, కేటీఆర్ని కలిసిన, హరీష్ రావుని కలిసిన, మంత్రి జగదీష్ రెడ్డి కలిసిన, మినిస్టర్ హోమ్ హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిసి వక్ఫ్ బోర్డు విషయాలల్లా సందర్భంగా తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. కేవలం కనీసం ఎక్కడేసిన కాగితం అక్కడనే తప్ప ఇవాళ వక్ఫ్ బోర్డు పట్టించుకునే పరిస్థితి లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలోనే జరుగుద్ది. కాంగ్రెస్ పార్టీ హయాంలో నేను వక్ఫ్ బోర్డు డైరెక్టర్ అయినా మళ్ళీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే వక్ఫ్ బోర్డు కమిటీలు అయితే మైనార్టీల న్యాయం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రుల, రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో
లో మన కుందూరు రఘువీరారెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ గుర్తుపై. పదమూడవ తారీఖు నాడు మన పంతొమ్మిదవ వార్డు నుంచి రెండు వందల ఇరవై రెండవ బూత్ నుంచి ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుపై ఓటు వేసి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి దేశంలోనే అత్యధిక మెజార్టీ రెండు లక్ష లక్ష లక్షన్నర మెజార్టీ తీసుకురావాలని, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని గ్యారంటీలను అన్ని న్యాయాలను నెరవేరుతుందని, ఇంతకుముందు చేసిన గవర్నమెంట్ ఎవరు కూడా పేదలను పట్టించుకోలేదు, ఎవరికి ఇల్లు అలాంటి ఏమీ ఇవ్వలేదు, ఇంకా విధ్వంసాలు చేసి మన ఆస్తుల్ని గుంజుకోవడం, స్వేచ్ఛగా బిజినెస్లు చేసుకోకుండా ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అందరూ సమన్వయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా బిజినెస్లు చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు. కావున అందరూ ప్రజలందరూ అన్ని వార్డుల ప్రజలు నియోజకవర్గం మొత్తం కాంగ్రెస్ పార్టీపై గుర్తుపై హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మంచి స్థానంలో నిలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు.